Godavari జిల్లాలకు మరలా జీబీఎస్ వైరస్ భయం పుట్టుకుంది. ఒక రకంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మాత్రమైతే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. జీబీఎస్ వైరస్ ప్రాణాంతకమైంది కానప్పటికీ కూడా ప్రజలు ప్రస్తుతం అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఇదైతే గత 2 రోజుల కిందట గుంటూరు ప్రాంతంలో ఈ వైరస్తో ఒక మహిళ కూడా మృత్యువాత పడిన పరిస్థితి మాత్రం నెలకొంది. అప్పటి నుంచి అప్రమత్తమైన ఏపీ వైద్య ఆరోగ్య శాఖ సంబంధించి దీనిపై ప్రత్యేక దృష్టి సారిస్తున్న పరిస్థితి నెలకొంది. ప్రధానంగా విజయవాడకు సంబంధించి గుంటూరుతో పాటు ఇప్పుడు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి కాకినాడ జీజీహెచ్లో కూడా ఈ కేసులు నమోదైనట్లుగా మనకి విశ్వసనీయ సమాచారం అందుతుంది. 2 కేసులు అంటే రాజమండ్రి సమీపానికి సంబంధించిన 2 కేసులు కాకినాడ జీజీహెచ్లోకి చేరాయంటూ చెబుతున్నప్పటికీ కూడా మరికొన్ని కేసులు కూడా జీజీహెచ్లో ట్రీట్మెంట్ చేస్తున్నట్టుగా కూడా ఒక విశ్వసనీయ సమాచారం వస్తుంది. ఒక్కరు వెంటిలేటర్ మీద కూడా చికిత్స పొందుతున్నారంటే ఒక విశ్వసనీయ సమాచారం అయితే ఉంది. ఏదైనా ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసే విషయం కాదు, కానీ ఖచ్చితంగా అప్రమత్తమే ఉండాలి. నిజానికి ఇది వచ్చినా సరే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సకాలంలో వైద్యం అందితే ఎలాంటి ఇబ్బంది ఉండదంటూ కూడా వైద్యులు పేర్కొంటున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఏదేమైనా ఈ మధ్యకాలంలో వరుస వైరస్లు ప్రజలను కుదిపేస్తున్నాయని చెప్పుకోవచ్చు. నిన్నటి మొన్నటి వరకు ప్రస్తుతం కూడా కొనసాగుతున్న బర్డ్ ఫ్లూ ద్వారా లక్షలాది కోళ్లు మృత్యువాత పడుతున్నాయి. అవి తింటే ఖచ్చితంగా మనుషులు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉందని అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. ముఖ్యంగా గోదావరి జిల్లాకు సంబంధించి రాజమండ్రి రూరల్ ప్రాంతంలో ఈ వైరస్ అధికమై ఇప్పటికీ కూడా కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. ఇది మరొక ముందే మరలా ఈ జీబీఎస్ వైరస్ అనేది ఒక చర్చగా మారుతుంది గోదావరి జిల్లాలో. ప్రస్తుతం జీజీహెచ్ అనేది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే అతిపెద్ద ఆసుపత్రి కావడంతో కొన్ని టెస్టులకు నిమిత్తం ఏదైతే గోదావరి జిల్లాకు అనుమానితులు టెస్టులకు కూడా ఈ ప్రాంతానికి వచ్చినట్లుగా మనకు సమాచారం అందుతుంది. దీంతోపాటు కొంతమంది చికిత్స కూడా జీబీఎస్కి సంబంధించిన చికిత్స కూడా జీజీహెచ్ ఆసుపత్రిలో పొందుతున్నట్టు మనకు సమాచారం ఉంది. ఆసుపత్రి వర్గాలు అయితే మాత్రం అధికారికంగా ఈ విషయాన్ని ఇంకా తెలియచేయలేదు. ప్రస్తుతం జీజీహెచ్లో అయితే మాత్రం ఈ జీబీఎస్ బారిన కొంతమంది పడినట్లు కూడా తెలుస్తుంది. ఇందుకు సంబంధించి జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎలా జీబీఎస్ వస్తే ఎలాంటి ఇబ్బందులు వస్తాయి అన్నది కూడా వైద్యులు పేర్కొంటూ ఉన్న పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. ఏది ఏమైనా ప్రస్తుతం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఈ జీబీఎస్ వైరస్ అనేది మరలా కాస్త వ్యాప్తి చెందుతున్న నేపథ్యంలో ప్రజలైతే మాత్రం అప్రమత్తంగా ఉండాలి. వైద్యులు చూపిస్తున్న సూచనలు ఖచ్చితంగా పాటించాలి. ఈ వైరస్కి సంబంధించి ఏదైతే సూచనలు చూపిస్తున్నారో అలాంటివి మాత్రం కనిపిస్తే ఖచ్చితంగా ఆసుపత్రికి వెళ్లాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రిలో దీనికి సంబంధించిన వైద్యం పూర్తి స్థాయిలో కాకినాడ అంటే జిల్లా కేంద్రానికి సంబంధించిన కాకినాడ జీజీహెచ్లో కూడా లాంటి వైద్యం పూర్తి స్థాయిలో ఉన్న నేపథ్యంలో లాంటి ఆసుపత్రికి వెళ్తే త్వరగతిగా మనము ఈ వైద్యం చేసుకుని మనకు వచ్చిన జీబీఎస్ వైరస్ అనేది తగ్గించుకునే అవకాశం అయితే మాత్రం ఉందని కూడా చెప్పుకోవచ్చు. గోదావరి జిల్లాలో ప్రస్తుతం జీబీఎస్ వైరస్ అనేది అంచెలంచెలుగా వ్యాప్తి చెందుతుందని కూడా ఒక రకంగా చెప్పుకోవచ్చు. నిజానికి భయాందోళన అయితే అవసరం లేదు, భయపడాల్సిన అవసరం అయితే కూడా లేదని వైద్యులు కూడా పేర్కొంటున్న పరిస్థితి నెలకొంది. ఏదో ఒక మరణం హఠాత్తుగా గుంటూరు ప్రాంతంలో అయితే మాత్రం నెలకొంది. ఒక మహిళకు 2 రోజుల కిందట గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో వెంటిలేటర్ ఉన్న మహిళ అయితే మాత్రం మృత్యువాత పడిన పరిస్థితి నెలకొంది. దీంతో అప్రమత్తమయ్యారు. ఆమె స్వగ్రామం ప్రాంతంలో అందరికీ కూడా పరీక్ష నిర్వహించారు. ఆ గ్రామంలో ఒకవేళ ఈమె ద్వారా ఏమైనా జీబీఎస్ అనేది వైరస్ సోకిందా, ఇతర ప్రాంతాలు ఎవరికైనా ఉన్నాయంటే అక్కడ కూడా జీబీఎస్ వైరస్ ఎవరికి సోకలేనట్టుగా కూడా మనకి సమాచారం అందుతూ ఉంది. ఎక్కడైతే ఈ వైరస్ సోకి నిర్ధారణ అయిందో పరిసర ప్రాంతాలను కూడా అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తి స్థాయిలో అక్కడ పర్యవేక్షిస్తున్నారు. ఈవిడ తిరిగిన ప్రాంతాలు కావచ్చు, ఒకవేళ వైరస్ అయినా వ్యాప్తి చెందుతుందా అంటే ఒక మనిషి ద్వారా ఇంకో మనిషికి వైరస్ వస్తుందా లేదా అన్నది కూడా ఇంకా నిర్ధారణ అయితే కాలేదు. ఏదేమైనా జీబీఎస్ వైరస్ అనేది ప్రస్తుతం ఏపీలో ఒక చర్చగా అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రజలైతే మాత్రం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గోదావరి జిల్లాకు సంబంధించి కాకినాడ జీజీహెచ్లో మాత్రం కొంతమంది చికిత్స పొందుతున్నట్టుగా కూడా మనకి సమాచారం ఉంది. ఇద్దరు పేషెంట్లు తాజాగా ఈ రాజమండ్రి సమీపంలో ఉన్న ఇద్దరు పేషెంట్లు కూడా ఈ జీబీఎస్ వైరస్కి సంబంధించి అనుమాన నేపథ్యంలో ఆసుపత్రిలో కూడా చేరినట్లుగా తెలుస్తుంది. వారికి పరీక్షలు అయితే నిర్వహిస్తున్నారు. కొంతమంది పేషెంట్లు కూడా ఇక్కడ చికిత్స అందుతున్నట్లుగా కూడా మనకి సమాచారం అవుతుంది. ఇలాంటి తరుణంలో ఈ జీబీఎస్ వైరస్కి సంబంధించి ఎవరికైనా అనుమానం ఉంటే ఖచ్చితంగా ఆసుపత్రికి వెళ్ళాలి, వారు పరీక్షలు నిర్వహించుకోవాలి. ఒకవేళ అది కన్ఫర్మ్ అయితే స్టార్టింగ్ స్టేజ్లో కాబట్టి ఖచ్చితంగా తగ్గించుకునే అవకాశాలు 100కి 100% ఉన్నాయంటూ కూడా వైద్యులు పేర్కొంటున్నారు. ప్రస్తుతం వైరస్ల బాధ ఏంటి మహాప్రభు అన్న విధంగా అయితే మాత్రం ప్రస్తుతం ఏపీలో ఈ వైరస్లు అయితే మాత్రం ఎక్కువ అవుతున్న పరిస్థితి నెలకొంది. ఒక పక్క కోళ్లు చనిపోతున్నాయి బర్డ్ ఫ్లూతో, మరోపక్క ఇప్పుడు జీబీఎస్ ఎదుర్కొంది. ఇది ఎంత వ్యాప్తి చెందుతుంది, ఎలా ఉంటుంది అన్నది అయితే మాత్రం ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారింది. ప్రస్తుతం వైరస్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి దీనిపైన అధికారులు, ముఖ్యంగా వైద్య అధికారులు పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి తదుపరి ఈ విషయంపై ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నది కూడా తెలిపే అవకాశం ఉంది. ఏదేమైనా ఎవరికైనా అనుమానం, ఒంట్లో నీరసం అధికంగా ఉండడం, ఎక్కువగా రొంప చేయడం, జ్వరం అధికంగా ఉండడం, ఇలాంటి సింటమ్స్ ఏమి కనిపించినా ఖచ్చితంగా వైద్యులు అయితే సంప్రదించాలని వైద్యులు పేర్కొంటున్నారు. ప్రస్తుతం జీబీఎస్ అనేది పేషెంట్లు కాకినాడ జీహెచ్లో చికిత్స పొందుతున్నట్టు కూడా మనకి సమాచారం అవుతుంది. మరిన్ని విషయాలు అయితే మాత్రం తెలియాల్సి ఉంది.